జై హింద్ కమాండర్స్ హాల్. నా పేరు శ్రీధర్, నాది నిర్మల్ డిస్టిక్, కడెం మండల్. నాకు ఇప్పుడు రీసెంట్గా 2023 notification, 2024లో SSC GD top job అయిన స్టేట్ కటాఫ్లో CISF రావడం జరిగింది నాకు.
కుటుంబ స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి? ముఖ్యంగా చిన్నప్పటి నుండి కూడా.
ఓకే, మేము మొత్తం మా ఫ్యామిలీలో ఏంటంటే మా బాపు, మా అమ్మ, మా అన్న ఉండే, మా అక్క, నేను. ఇక మా అన్న మా అక్క అనేటోళ్ళు మంచిగా అప్పట్లో నేను చిన్నప్పుడు చదవలేను. ఏంటంటే ఏ 10th inter దాకా ఏం చదవలేను. అయితే ఇంటర్ ఎండింగ్లో మా అన్న చనిపోయిండు బ్రెయిన్ ట్యూమర్ వల్ల. నాకు అర్థమైంది, అన్న ఒక బేస్ మాకు.
యెస్.
ఆ బేసే లేనప్పుడు దాని మీద నిర్మించే ఇల్లు అనేది పర్ఫెక్ట్ ఉండదు. కాబట్టి ఆ బేస్ నేను అయిదాం అనుకున్నా. అప్పటి నుంచి మంచిగా చదువుకున్నా. చదువుకొని ఇప్పుడు టాప్ జాబ్ అయినా CISF కొట్టినా నేను.
ఎట్లా అనిపిస్తుంది మరి?
చాలా హ్యాపీగా ఉంది. మా విలేజ్ వాళ్ళు ఇంకా చాలా ఆనందించారు దీని వల్ల, ఇది రావడం వల్ల.
హ్మ్. హ్మ్.
ఇంకా పేరెంట్స్ అయితే ఫుల్ హ్యాపీ. నాది థర్డ్ అటెంప్ట్.
యాహ్!
ఫస్ట్ అటెంప్ట్లో చిన్న ఒక 1 మార్క్ తోటి మెరిట్ లిస్ట్ పోయింది.
హ్మ్.
సెకండ్ సార్ అయితే ఎగ్జామ్ క్వాలిఫై కాలేను.
హ్మ్.
ఇది ఎందుకు ఇట్లా అవుతుందని మంచిగా ఇంకా ఇంటికాడ నుండి, అంటే నార్మల్గా నేను UFJ channel ఒక యూట్యూబ్లో తెలిసడం వల్ల నేను సార్ని అప్రోచ్ అయ్యి 2021 ఫస్ట్ బ్యాచ్ నాది.
హ్మ్.
అంటే అప్పుడు నేను ఈడ తీసుకున్నాను. నేను UFJ ఛానల్లో తీసుకొని ఆఫ్లైన్ ఇంకా వచ్చాను. అయినా ఇప్పుడు ఒక కోచింగ్ లేనిది, అంటే పక్కకుండి కూర్చోబెట్టి చెప్పే సార్లతో కాకుండా ఇంటికాడ ఉండి ప్రిపేర్ అవుతూ ఉంటే కరెక్ట్ మనకు తెలియదు. కాబట్టి ఇక్కడ ఉంటే సార్లు చెప్పేది కొంచెం మనకి ఏ చిన్న డౌట్ ఉన్నా వెంటనే మనకు చెప్తారన్నమాట. దీన్ని బట్టి మనకు మంచిగా అర్థమవుతుంది. ఇక ఆన్లైన్ నుండి ఎంతైనా కష్టమే, ఆఫ్లైన్ నుండి తీసుకుంటే కోచింగ్ బాగుంటుంది అనుకుంటున్నాను.
ఫస్ట్ టైమ్ కూడా క్వాలిఫై కాలేదన్నావు కదా! అప్పుడు ఏమనిపించింది ఒక్కసారి? డిసప్పాయింట్ అయ్యావా? ఎట్లా?
మెరిట్ లిస్ట్ నాకు వస్తుంది అనుకున్నా. దాదాపు అప్పుడు మాకు OBC జనరల్లో మాకు 36 నాకు వచ్చినాయి, 37 AR కానిస్టేబుల్కి పెట్టిండు.
హ్మ్.
వస్తుంది అనుకునే మూమెంట్ రాలేదు, చాలా బాధపడ్డా. అంతలోపు ఇంకో నోటిఫికేషన్ వచ్చింది.
హ్మ్.
అరే నాకు ఒక మ్యాథ్స్ ఒక రీజనింగ్ తప్ప నాకు ఇంగ్లీష్ అనేది జీకే అనేది అసలే రాదు.
హ్మ్.
రెండింటితో గెట్టిన అయిదామని నాకు ఒక ఆలోచన ఉండే.
హ్మ్.
అయితే ఎప్పుడైనా తప్పు, ఎప్పుడైనా మనకు ఒక 4 సబ్జెక్టులు ఉంటాయి, రీజనింగ్, అర్థమెటిక్, ఇంగ్లీషు, GK. ప్రతి సబ్జెక్టులు కంపల్సరీ మొత్తం రావాల్సిన అవసరం లేదు, కానీ కంపల్సరీ మనకు అవగాహన ఉండాలి ప్రతి దానిలో. అయితేనే మనం జాబు కొట్టగలం, లేకపోతే కొట్టలేము. అయితే
ఇవన్నీ అంటే మీది చాలా దూరం అంటున్నావు. ఇదేమో నల్గొండ. మీ డిస్ట్రిక్ట్ వేరు, ఈ డిస్ట్రిక్ట్ వేరు. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కారణం ఏంటి?
అయితే నాకు ఒక యూట్యూబ్లో ఒక డిఫెన్స్ గురించి తెలిసిన ఛానల్, ఏకైక ఛానల్ ఏది ఉందంటే UFJ channel. నేను అప్పటి నుంచి ఫాలో అవుతూనే ఉన్నా. ఇప్పుడు తెలిసినది కాకుండా తెలియని దాంట్లోకి పోయినాం అనుకో, రీజనింగ్ అర్థమెటిక్ అనేవి రెండు సేమే ఉంటాయి, ఎక్కడైనా చెప్పగలరు. కానీ ఒక డిఫెన్స్లనే అంటే డిఫెన్స్ గురించి చెప్పే ఉన్నప్పుడే వాళ్ళకి పోయి జాయిన్ అయితే అందరు మన డిఫెన్స్ వాళ్ళే ఉంటారు కాబట్టి కొలాబరేటివ్ లెర్నింగ్ అవుతుంది. కాబట్టి మంచిగా చదువుకోవచ్చు, గెటిన్ కావచ్చు అని.
ఏంటి మరి నీ గోల్ ఏంటి ఫ్యూచర్లో?
గోల్ అనేది ఏంటంటే గోల్ వేరే, డెస్టినేషన్ వేరే. గోల్ అనేది CISF నాది, కానీ డెస్టినేషన్ వేరే ఉంది. అది ఇక తర్వాత మీరే చూస్తారు. డెస్టినేషన్ చాలా గొప్పది. గోల్
ఈసారిగా సెలెక్ట్ అయిన క్రమంలో అమ్మ, నాన్న, అక్క వీళ్ళందరూ ఎట్లా ఫీల్ అయ్యారు? అనుభూతి ఎట్లా? ఫోన్ చేసినప్పుడు?
సూపర్ సూపర్. ఆ రోజు నైట్ రిజల్ట్ వచ్చింది. మీకు చెప్దాం అనుకున్నా, అయితే రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చినాక ఆ రోజు నైట్ అంతా నేను పడుకోలేదు. మా వాళ్ళు ఇంకా లేచి ఆఫ్ అయ్యి ఫుల్ కొంచెం ఎంజాయ్ చేసారు. సరే మీరు పడుకోరే, నేను కొంచెం విషెస్ వాళ్ళు వీళ్ళు చెప్తారు కానీ సపడకుండా. కానీ మా వాళ్ళు లోపల ఇక వేరే రూమ్ కాబట్టి మాట్లాడుకోగా నేను చూసిన, అంటే నాతో పాటు వాళ్ళు ఇంకా నిద్ర పోకుండానే దాదాపు వన్ డే మా నైట్ మొత్తం ఉన్నారు వాళ్ళు. అది
మరి కోచింగ్ మొత్తం కోచింగ్ తీసుకున్నావు. కోచింగ్ సార్కు సమాచారం ఎప్పుడు అందింది? సారు మీకు కాల్ చేశారా? మీరు సారు కాల్ చేశారా? మీ అనుభూతి ఎట్లా జరిగింది?
Next day morning first call సార్కి చేసి నేను మాట్లాడినా.
ఏ సారు చేసి?
సార్కి చేసిన, సార్ నాకు CISF job వచ్చిందంటే సార్ ఫుల్ హ్యాపీగా, ఎందుకంటే సార్కి తెలుసు నేను ప్రతి ఒక్కటి సార్కి చెప్తా. అంటే ఫస్ట్ అటెంప్ట్ సార్కి ఇట్లా పోయిందంటే చెప్పిండు, ఫస్ట్ అటెంప్ట్లో నువ్వు ఇంత దూరం వచ్చినావంటే నువ్వే గ్రేట్ రా, మెడికల్ అయిపోయింది, ఎగ్జామ్ అయిపోయింది, వెరిఫికేషన్ అయిపోయింది, మెరిట్ లిస్ట్లో పోయినావంటే అది నాకు బాధాకరమే కానీ అయినా నువ్వు ఇంత దూరం వచ్చినావంటే నువ్వే గ్రేట్ అని చెప్పి కొంచెం నాకు మంచి హోప్ చేయించిండు. తర్వాత ఏమైందంటే ఫస్ట్ దాంట్లో పోయిన తర్వాత ఏమవుతుందంటే కొంతమంది ఏమనుకుంటారంటే ఫస్టే జాబ్ రాలేదు తర్వాత ఎట్లా వస్తుంది అనిపిస్తుంది, దానికి అప్పుడే ఎండ్ చేస్తారు. సెకండ్ ఇంకా అటెంప్ట్ చేసిన దాంట్లో అయితే ఎగ్జామ్లో క్వాలిఫై కాలేదు. ఈ 2 టైమ్స్ నేను దీనిలో గమనించింది ఏంటంటే అసలు ఈ రెండు సబ్జెక్టులు పట్టుకుంటే జాబ్ రాదు. కాబట్టి ఈ ఒక 4 సబ్జెక్టులు అంటే ఇంగ్లీష్ పర్ఫెక్ట్ నేర్చుకున్నా ఇళ్ళనే, నెక్స్ట్ జీకే తీసుకున్నా మంచిగానే, అర్థమెటిక్ రీజనింగ్ నాకు వచ్చు, అచ్చని దాన్ని పక్క పెట్టలేను, దాన్ని ఇంకా ప్రాక్టీస్ చేసినాక నాకు ఇప్పుడు 160కి 112 మార్కులు వచ్చినాయి దాంట్లో.
ముఖ్యంగా కూడా నెక్స్ట్ తరం వచ్చే యువతకు, నీలాగా కోచింగ్ తీసుకునే వాళ్ళకు ఏం సూచనలు, ఏం సలహాలు ఇవ్వాలి?
ఫస్ట్ మనకనేది ఒక చిన్నపిల్లల అంటే ఇప్పుడు మనకు దీని గురించి ఏం తెలియదు. ఫస్ట్ ఇన్ఫ్లుయెన్స్ అనేది SSGD ఉంటుందని నార్త్ కన్నా సౌత్ కన్నా అసలే తెలియదు. కాబట్టి ప్రతి ఒక్కటి ఏంటంటే మీకు చెప్పేది ఏంటంటే నేను ఫస్ట్ బేసిక్ నేర్చుకోండి. బేసిక్ ఏంటంటే బేసిక్ అనేది మనకు రాదు కాబట్టి కంపల్సరీ కోచింగ్ తీసుకోండి. బేసిక్ నేర్చుకుంటే మాత్రమే అప్పుడు మోక్ టెస్టులు రాసుకుంటా గెటిన్ కావచ్చు. నేను ఇంకా 8 మోక్ టెస్టులు రాసిన కావచ్చు మేబీ. 8లో నా అక్యురసీ కంపల్సరీ 100కి ఎబోనే ఉంటుంది. అంటే మోక్ టెస్టులు రాయాలంటే ఫస్ట్ బేసిక్ నేర్చుకుని ఉండాలి. బేసిక్ రావాలి అంటే కోచింగ్ తీసుకోవాలి కంపల్సరీ. నేను అదే తప్పు చేసిన. ఆ రెండు అటెంప్ట్లు నాకు అర్థమైంది ఏంటంటే ఆన్లైన్ కన్నా ఆఫ్లైన్ తీసుకుంటే నేను ఎప్పుడు జాబ్ కొట్టగలేవాడిని.
మొత్తానికే
మొత్తానికైతే నేను జాబు CISF job వచ్చింది నాకు, చాలా హ్యాపీ నాకు. అది CISF అంటే central industrial security force constable, అది కానిస్టేబుల్ లెవెల్.
ఎక్కడ ఉంటుంది? దీని ట్రైనింగ్ ఎక్కడ ఉంటుంది? జాబ్ ఎట్లా ఇస్తారు?
ఇప్పుడు నాకు ఇప్పుడు December 23 నిన్ననే ఎస్టర్డే మా కాల్ లెటర్ ఇచ్చారు. రోజ్గార్ మేళా అనేది మోదీ గారు పెట్టడం జరిగింది. మేము అటెండ్ అయినాం. అక్కడ డీసీ చేతుల మీదుగా నేను కాల్ లెటర్ తీసుకున్నా. ఇప్పుడు రాజస్థాన్ డౌలీలో నాకు 22కి రిపోర్టింగ్ ఉంది, జనవరి 22. ఫుల్ హ్యాపీగా నేను.
అక్కడికి వెళ్ళి రిపోర్ట్ చేస్తావు. రిపోర్ట్ చేసిన తర్వాత కూడా అక్కడ ఏమైనా శిక్షణ ఉంటుందా, లేకపోతే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉంటుంది? ఎట్లా ఉంటుంది?
45 వీక్స్ మాకు ట్రైనింగ్ ఉంటుంది. బేసిక్ ట్రైనింగ్ అనేది కొంత ఉంటుంది. తర్వాత POB లాంటిది, గన్ ట్రైనింగ్ అలాంటివి అన్నీ ఇక 45 వీక్స్ కంప్లీట్ అయిపోతాయి మాకు. తర్వాత నెక్స్ట్ మాకు పోస్టింగ్ ఇస్తాడు, దాంట్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది.
ఎప్పుడు వెళ్తున్నావు మొత్తానికి?
<laughs> ఫ్యూచర్ అంటే కమింగ్ సూన్. నా డే
రేపు ట్రైనింగ్కి వెళ్తే ఎప్పుడు వెళ్తున్నావు?
20కి, ఇప్పుడు జనవరి 20కి వెళ్తామని ఫిక్స్ అయిపోయినా. 2 డేస్ జర్నీ ఉంటుంది కాబట్టి 21, 22కి ఒక 20 అంటే 20 రోజు జర్నీ ఉంటుంది, 21 ఇంకా జర్నీ ఉంటుంది. అప్పుడు మార్నింగ్ దిగి తర్వాత నేను రిపోర్టింగ్ ఇచ్చుకుంటాను 22కి.
Right, okay, all the best sir. చెప్పండి, మొత్తం కూడా మీ కోచింగ్ సెంటర్ ద్వారా కూడా చాలా విద్యార్థులు కూడా ఉన్నత స్థాయికి వస్తారు. ఎట్లా అనిపిస్తుంది సార్?
మనకి SSC GD రిక్రూట్మెంట్లో మనకి చాలామంది కూడా ఉద్యోగాలు సాధించడం జరిగింది. అందులో మనం మొన్న చూసినటువంటి గౌతమ్ అనే స్టూడెంట్ కానీ, ఇంకా రమేష్ అనే స్టూడెంట్ కానీ చాలామంది కూడా ఉద్యోగం రావడం జరిగింది. అయితే అందులో భాగంగానే మన స్టూడెంట్ శ్రీధర్కి మనకి నిర్మల్ డిస్ట్రిక్ట్ నుంచి మనకి అమేజింగ్గా మనకి బెస్ట్ కేటగిరీ అయినటువంటి CISFలో జాబ్ రావడం జరిగింది అన్నట్టు. ఈ యొక్క CISFలో జాబ్ రావడానికి అతనిది ఇది మొదటి ప్రయత్నం కాదు. ఇక్కడ మనకి అతను 3 ఇయర్స్ నుంచి 3 రిక్రూట్మెంట్స్ నుంచి ట్రై చేస్తుండడం జరిగింది. మరి ఈ 3 రిక్రూట్మెంట్స్లో కూడా ప్రతిసారి దగ్గరకు వచ్చి ఫెయిల్ అవుతుండడం, ఎక్కడ కూడా డిసప్పాయింట్ కాకుండా మళ్ళీ ట్రై చేసి ఈరోజు మంచి పోస్టింగ్ అనేది CISFలో జాబ్ సాధించడం జరిగింది అన్నట్టు. దీనికి మేము మా ఫ్యాకల్టీ అందరం కూడా చాలా ఆనందంగా ఉండడం జరిగింది. అండ్ ఈ బాబే కాకుండా ప్రతి ఒక్క విద్యార్థి కూడా జాబ్ సాధించడానికి UFJ coaching centre అనేది అన్ని విధాలుగా మేము ప్రతిదీ గ్రౌండ్ కానీ, క్లాసెస్ కానీ, ఎగ్జామ్స్ కానీ ప్రతిదీ కూడా అందించడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన విద్యార్థి ప్రతి ఒక్కరు కూడా మీరు 100%గా జాబ్ కొట్టాలన్న ఉద్దేశం కనుక ఉంటే మేము చెప్పినటువంటి యొక్క సిస్టమేటిక్ని కనుక ఫాలో అవుతుంటే ఖచ్చితంగా ఉద్యోగం అనేది వస్తుంది. ఎప్పుడైతే స్టూడెంట్ సబ్జెక్ట్ నేర్చుకుంటాడో సబ్జెక్ట్ నేర్చుకున్న ప్రతి విద్యార్థికి కూడా ఖచ్చితంగా ఉద్యోగం వచ్చే అవకాశం అనేది 100% ఉంది. కాకపోతే కొద్దిగా ఓపిక అనేది ఉండాల్సి ఉంటుంది. నిరంతరంగా కష్టపడితే 100% మనకి ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.